లేవు. ఇక చూడరు, పథకాల అమలుకు నిధుల కటకట, ఆచితూచి వ్యయం చేస్తున్న రేవంత్ సర్కార్. రైతు బంధు, ఫ్రీ బస్సు పథకాలే నిధులు, ఇక మిగతా పథకాల జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు. త్వరలో రెండు వందల యూనిట్లలోపు ఉచిత విద్యుత్, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాల ప్రారంభం. ఈ రెండింటిని నెల ఐదు వందల కోట్లు అవసరం. నిధుల సర్దుబాటుపై సర్కార్ ప్రత్యేక దృష్టి అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మీరు అనుకున్నట్టు కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏదో అద్భుతం చేస్తుంది అనుకోవడం అది పగటికల, గుర్తుపెట్టుకోర్రి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ అప్పుల కుప్పగా ఉన్నదని చెప్పింది కాంగ్రెస్ ఆనాడు విపక్షంలో ఉన్నప్పుడు. ఈ రోజు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుల కుప్పగా ఉంది, ఇంకా అప్పులు కావాలంటూ చెప్పేది కాంగ్రెస్ ప్రభుత్వమే. రేపు పొద్దుగాల మేము గ్యారంటీలలో కొన్ని అంశాలను అమలు చేస్తామని చెప్పేది ఇదే ప్రభుత్వం అన్నట్టు. సో ఫైనల్గా వీళ్ళు ఏం చేస్తారు అంటే ఏమీ చేయరు అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఎందుకు చెప్తున్నానంటే అక్కడ బడ్జెట్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఆ లేకపోవడం ఒక అంశం అయితే, పూర్తి స్థాయిలో బడ్జెట్ను ఇక్కడ అమలు బడ్జెట్కు సంబంధించి అంటే ఏదైనా పథకాన్ని అమలు చేయాలంటే వీళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేయాలంటే దాదాపుగా ఒక ఐదు ఐదు సార్లు కావాలి ఈ రాష్ట్రానికి. వీళ్ళు అధికారంలోకి ఐదు టర్మ్లు వస్తే కానీ అప్పటికీ కూడా ఈ ఆరు గ్యారంటీలు అనేది అమలుకు సాధ్యమా అసాధ్యమా అనేది అప్పుడు తెలుస్తుంది. ఈ ఒక్క దాదాపుగా ఏంది ఈ ఐదు సంవత్సరాలలోనే అయితే అంటే అది పగటి కల. ఐదు సంవత్సరాలలో కాంగ్రెస్ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు అనేది కష్టతరం. ప్రతి ఏటా ఓ పక్కన అప్పుల కుప్ప మిత్తిలు ఇట్లా వెరుక్కుంటూ పోతున్నాయి, ఇంకోకాడ ఇదే స్థాయిలో అప్పులు తేవడానికి కూడా ప్రభుత్వాలు సిద్ధపడుతున్న తరుణం కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే రాష్ట్ర ప్రభుత్వానికి డబ్బులు లేవు అనేది చాలా క్లారిటీ. మరి రేవంత్ సర్కార్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా మనం వేచి చూడాలి. గతంలో విమర్శలు చేసిన అదే నోటి నుండి ఇప్పుడు ఎలాంటి పదాలు వస్తాయి? ఎందుకంటే చాలా క్లారిటీ తెలంగాణ ప్రజలారా, డబ్బులు లేకనే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అలవి కాని హామీలు బీఆర్ఎస్ ఇయ్యలేకపోయింది. సో అక్కడ ఖజానా ఎంత దానికి ఎంత అనేది తెలుసు. సో పూర్తి స్థాయిలో కూడా అదే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది.